నాకు అందరు సపరేట్ గా పర్సనల్ గా మెసేజ్ పెడుతురు, అన్న ఏ సీడ్ వేసుకుంటే మంచిగా పంట వస్తుంది అని చెప్పేసి. మనం ఏ సీడ్ వేసుకున్నా గానీ అన్న మనం కరెక్ట్ గా దానికి తగ్గ శాత వేయకపోతే మనకు పంట ఎట్లా వస్తుంది అని ఒకసారి ఆలోచించిర్రా? అందుకే కొన్ని టైంలలో వాతావరణం తగ్గట్టుగా మనం కూడా మసులుకోవాలి. అవునన్న, రోగాలు వచ్చినాయంటే రోగాలకు తగ్గట్టుగా మనం మందులు స్ప్రే చేసుకోవాలన్న. మందు స్ప్రే చేయండి ఏ పంట వస్తుంది చెప్పండి? పంట దిగుబడి అనేది మన అదృష్టాన్ని బట్టి ఉంటదన్న. అందరికి ఒకటే చెప్తున్నా, మనం వేసుకునే పంట ఏదైనా సరే మనం ఆడ పడేసి వచ్చి ఇంట్లో కూర్చుంటే అది చేతికి రాదన్న. కంటి మీద రెప్ప ఎంత మనకు రక్షణ కల్పిస్తో మనం కూడా పంటకు తగ్గ రక్షణ కల్పిస్తేనే పంట చేతికి వస్తుంది, మంచి దిగుబడులు వస్తాయి. నేను ఎన్నిసార్లు ఎన్ని వీడియోలలో చెప్పినా కానీ ఈ సీడ్ బాగుంటుందని ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే మా ఏరియాలో దొరుకుతలేవన్నా, నాకు వేరే సీడ్ చెప్పన్నా, వేరే సీడ్ చెప్పన్నా అంటే నేను సెర్చ్ చేయంగా సెర్చ్ చేయంగా కొందరు అభిప్రాయాలు సేకరించినప్పుడు నాకు కొందరు చెప్పారు. చాలా మంది రైతులకు మార్కెట్ లో మంచి క్వాలిటీ కలిగిన విత్తనాలు ఉన్నాయనే విషయం తెలియదు. వాళ్ళకు ఒక అవగాహన కల్పించాలనే ఈ వీడియోలు చేయడం. అయితే ఈ ఆషిక్ లో నీళ్ళు ఎక్కువ ఈ 140 రోజులైనటువంటి పంట రాశివారి హీరా ఈ సీడ్ వేసుకున్నట్లయితే మనకు అంజాద మనం చేసినటువంటి శాతాన్ని బట్టి ఒక ఎకరాన 33 నుంచి 35 క్వింటాల దిగుబడి వస్తుందని అక్కడ రైతులు చెప్తున్నారు. మళ్ళీ ఈ రాశిలోనే మరొక సీడు రత్న అనేది 125 రోజులు పంట చేతికి వచ్చే సీడ్ మనకు అందుబాటులో ఉంది. మరి అట్లనే మర్చిపోకుండా మీ ఏరియాలో ఈ యాసంగి కోసం ఏ సీడ్ తుకం పోసుకురో కూడా కామెంట్ చేయర్రి.